ఉంటానని అనుకోలేదు. అందుకు ఆ అవకాశాన్ని నాకు కలగజేసిన తెర మిత్రులకు, నాకు ఆ లోటును పూడ్చేందుకు వచ్చిన మీ అందరికీ, పాట నేర్పిన పల్లెకు, నా పాటకు పందిరులైన ప్రజలకు, వేదిక మీద రెండు దిగ్గజాలు కూర్చున్నాయి. ఎండితెరకు త్రిమూర్తులు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కాంతారావు గారు. అంతటి మహానీయుల ముందట కానీ నాకు ఒక సందిగ్ధత ఉన్నది. అది ప్రాంత వైరుధ్యమేనో లేకపోతే ప్రతిభకు కాంతారావు గారు తారంకారం కారేమో, వాళ్ళకు వచ్చిన గౌరవం ఆయనకు దక్కనందుకు సిగ్గు అనిపిస్తుంది నాకు. నేను అటు పోను.
సోదరులు వాటి.
ఈ పశుల కాపరి ఇప్పుడు ఏం పాట పాడాలనో మీ ముందట అర్థమైతలేదు. చూద్దాం. పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో, పాడే కోయిల పాటలోన ఆ పాత మధురిమ ఎక్కడిదో, వెదురు ముక్కలో దాగి ఉన్న ఆ వేల రాగములు ఎవరివో, నెమలి పింఛములు అద్దుకున్న అరివెల్లు రంగులు ఎక్కడివో, పంచభూతములు కన్న వింతల ప్రకృతి తత్వము పాడవే మనసా, పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో, పాడే కోయిల పాటలోన ఆ పాత మధురిమ ఎక్కడిదో, నింగిని చూడా నిగనిగలాడే నీలివర్ణము ఎవరిదో, నిత్యము జగతికి నీతిని వంచే గీతాగానము ఎక్కడిదో, గలగల పారే సెలయేరుల ఆ కిలకిల నవ్వులు ఎవరివో, తల తల మెరిసే తరగల పైన పాలనురగలు ఎక్కడివో, పంచభూతముల సంచికలోన పరతత్వము ఇది పాడవే మనసా, పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో, పాడే కోయిల పాటలోన ఆ పాత మధురిమ ఎక్కడిదో, ప్రాణికోటిలో ప్రణవ గీతమై పల్లవించునది ఎవ్వరో, పండుతున్న ప్రతి విత్తనానికి పాలు దాపినది ఎవరో, నేలకు నింగికి నిచ్చెనలేసే నీటి దారలు ఎక్కడివో, ఆ నీటిలోన జీవించే ప్రాణులను నిదురబుచ్చునది ఎవరో. సుడముచ్చట సృష్టి విలాసం ఎంత వాడినా తనివి తీరునా, పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో. పాడే కోయిల పాటలోన ఆ పాత మధురిమా ఎక్కడిదో. ఉమ్మ నీరులో ఊరే శిశువుకు ఊపిరులు దేదెవ్వరో, ఉమ్మ నీరులో ఊరే శిశువుకు ఊపిరులు దేదెవ్వరో. పరిమళాలు వెదజల్లె కస్తూరి పండించున్నది ఎవరో. మినుగురు మేనులు మిలమిల మెరిసే మణి దీపాలు ఎక్కడివో, గంట లోపల చిక్కుకొన్న ఆ కంఠనాదము ఎవరిదో. అపురపరిచే అద్భుతాలతో అలరారే ఆహా కాలగమనమున పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో. పాడే కోయిల పాటలోన ఆ పాద మధురిమా ఎక్కడిదో. వెదురు ముక్కలో దాగి ఉన్న ఆ వేల రాగములు ఎవరివో. నెమలి పింఛములు అద్దుకున్న హరివిల్లు రంగులు ఎక్కడివో. పంచభూతములు కళ్ళ వింతలా ప్రకృతి తత్వము పాడవే మనసా, పాము పడగపై పొదిగినట్టి ఆ పదముద్రలు ఎవరివో. పాడే కోయిల పాటలోన ఆ పాత మధురిమా ఎక్కడిదో. వెదురు ముక్కలో దాగి ఉన్న ఆ వేల రాగములు ఎవరివో. నెమలి పింఛములు అద్దుకున్న హరివిల్లు రంగులు ఎక్కడివో, హరివిల్లు రంగులు ఎక్కడివో, హరివిల్లు రంగులు ఎక్కడివో, హరివిల్లు రంగులు ఎక్కడివో. Thank you.